హాయ్ అండి. పిల్లలు ఈవినింగ్ టైం స్నాక్స్ అడిగితే వాళ్ళకి ఒకసారి ఈ విధంగా అయితే చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే ముందుగా నేను ఇక్కడ 2 అరటిపళ్ళను అయితే తీసుకుంటున్నాను. దీనిపైన అయితే పైన తొక్క తీసేసి ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 3/4 కప్పు బెల్లం అలాగే 2 యాలకులను కూడా వేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇలాగ మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ ప్యూరీని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే చిటికెడు సాల్ట్ అలాగే 2 కప్పులు గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నాను. మీరు గోధుమ పిండిని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా అయితే చూసుకొని అయితే వేసుకోండి. మనం చపాతీలకి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా పిండి వచ్చేంత వరకు అయితే చూసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టుకోండి. ఆయిల్ మరిగేంతలోపు మనం ఇక్కడ చిన్న చిన్న పూరీలు అయితే చేసుకుందాం. దీనికోసం అయితే కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని పొడి పిండిని చల్లుకుంటూ బాగా పలచగా కాకుండా అలాగని బాగా మందంగా కాకుండా మీడియం సైజుగా అయితే చపాతీలను అయితే ఒత్తుకోండి. చూడండి, ఈ మందంలో అయితే చపాతీలు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగ అంచులు ఉంటాయి కదా, ఇలాంటి ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని ఇలాగ చిన్న చిన్న పూరీలాగా అయితే కట్ చేసుకోండి. ఇలాగే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని సిమ్లోకి అయితే టర్న్ చేసుకొని ఈ పూరీలను అయితే ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇవి మనం ఆయిల్లో వేసిన వెంటనే పొంగుతాయి. చూడండి ఎంత బాగా పొంగాయో. ఇలా పొంగిన ఈ పూరీలని గరిటతో టర్న్ చేసుకుంటూ రెండు వైపులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మంటనైతే హైలో కానీ మీడియంలో కానీ పెట్టకండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి అయితే టర్న్ చేసుకొని వీటిని వేసుకుంటే ఇవి బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన వీటిని అయితే ఆయిల్లోంచి తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోండి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. ఇలాగే మీరు పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ స్నాక్ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.